నమస్కారం, welcome to V S news. Nagar Kurnool జిల్లా కేంద్రంలో విశ్వకర్మ మెకానిక్ సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు రేసోజు సురేందర్ చారి మాట్లాడుతూ, బ్రహ్మంగారి గుడి దగ్గర బ్రహ్మంగారి ఆరాధన, అన్నదానం, స్వామివారి ఊరేగింపు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో చాలా మేరకు భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాండుచారి, వివిధ సంఘాల నాయకులు, భక్తులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పూజ అయిపోయింది, ఆకలి.
ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కలిసి మేము ఈ బ్రహ్మంగారి ఆరాధన కానీ విశ్వకర్మ జయంతిని కానీ జయప్రదం చేస్తున్నాము. దానికి ఊర్లో పెద్దలు కానీ అందరూ సహకరిస్తున్నారు. మున్సిపల్.
నా పేరు రాసోజు సురేందర్ చారి, నాగర్ కర్నూలు జిల్లా మెకానిక్ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు నాగర్ కర్నూలులో బ్రహ్మంగారి గుడి దగ్గర బ్రహ్మంగారి ఆరాధన ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు నాగర్ కర్నూలులో ప్రతి ఒక్క సంఘాలు, కులస్తులు, పెద్దలు, చిన్నలు అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ గవర్నమెంట్ మాకు ఏమాత్రం సహకరించడం లేదు. ప్రతి సంవత్సరం వాళ్ళకు విన్నవిస్తున్నాం కానీ చూద్దాం చేద్దాం అంటారు కానీ గుడికి మాత్రం ఏమాత్రం సహకరించడం లేదు గవర్నమెంటు. ఎన్ని గవర్నమెంట్లు మారినా కానీ పరిస్థితి మాత్రం అదే ఉంది. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయినవి. ఈరోజు మధ్యాహ్నం తర్వాత బ్రహ్మంగారి యొక్క ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల కోలాటాలు ఉంటాయి, ఊరేగింపులు, భజనలు, చెక్క భజనలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను చేయుటకు మేమందరం నిర్ణయించడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి మా యొక్క గుడికి, మా అటువంటి వాళ్ళకు ఏమన్నా సహాయ సహకారాలు అందించాలని మేము కోరుచున్నాము.